అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురం పదకొండవ వార్డులో బంగారమ్మ రావి చెట్టు సెంటర్ వద్ద గల కేశవరపు శ్రీనివాసుకు సంబంధించిన ఆస్తిని కోర్టు ఆక్షన్లో గౌతు శ్రీనివాస్ కొనుగోలు చేయగా, ఈరోజు ఆ ప్రాపర్టీని కోర్టు వారు కొనుగోలుదారునికి అప్పగిస్తున్న సమయంలో స్వల్ప ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో స్థానిక పట్టణ పోలీసులు ఇరు పక్షాల మధ్య ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చాకచక్యంగా వ్యవహరించి కోర్టు ఆదేశాలతో ఆస్తిని గౌతు శ్రీనివాస్కు అప్పగించారు. దీంతో అక్కడ ప్రశాంతమైన వాతావరణం నెలకొంది.
కేశవరపు శ్రీనివాసరావు గారు ఆస్తిని గౌతు శ్రీనివాసరావు గారికి రావాల్సిన కారణంగా కోర్టు వారు హ్యాండ్ ఓవర్ చేసేసారని ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తున్నామండి.
ఇరవై ఏడు మార్చ్ రెండు వేల ఇరవై మూడున కోర్టు వారు ఆక్షన్లో ఈ షెడ్యూల్ ప్రాపర్టీ ఆక్షన్ కలిగింది. ఆ రోజు నేను హైయెస్ట్ బిడ్డర్గా వెళ్ళి ఈ ప్రాపర్టీని నేను కొనుగోలు చేసుకున్నాను కోర్టు ద్వారాగా. అదే రకంగా కోర్టు వారు ప్రొసీడింగ్స్ అన్నీ అయిన తర్వాత ప్రాపర్టీ అప్పచెప్పడానికి కోర్టు వారి నుంచి అమ్మేనాలు వచ్చి నాకు అప్పచెప్పడానికి రాగా వాళ్ళు తిరస్కరించి వాళ్ళని వెనక పంపించడం జరిగింది. తర్వాత మళ్ళీ మేము కోర్టు వారి ద్వారాగా ప్రొసీడ్ అయ్యి పోలీస్ సైడు, అలాగే అమ్మేనా గారు, అలాగే రెవెన్యూ నుంచి విఆర్ఓ గారిని ఈ రోజు అనగా ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రాపర్టీని హ్యాండ్ ఓవర్ చేయడానికి వీళ్ళ పొజిషన్కి షెడ్యూల్ ప్రాపర్టీ దగ్గరికి వచ్చి మాకు కోర్టు వారి ద్వారాగా, పోలీస్ వారి ద్వారాగా, అలాగే రెవెన్యూ ద్వారాగా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషుల ద్వారాగా మాకు అప్పచెప్పడం జరిగింది. సర్వే నెంబర్ ఈ property survey number door number వచ్చి పదకొండు ఒకటి నాలుగు పదకొండు ఒకటి మూడు, సర్వే నెంబర్ రెండు రెండు వందల తొంభై ఒకటి పదకొండో వార్డు అండి. ఇది పిఠాపురం బంగారం రావి చెట్టు. అలాగే ఈ ప్రాపర్టీ అప్పచెప్పే టైంలో కేశవరపు శ్రీనివాసరావు వాళ్ళ భార్య, వాళ్ళ కూతురు, వాళ్ళ అబ్బాయి నోటుకు వచ్చినట్టు దుర్భాషలు మాట్లాడుతూ మీ అంతు చూస్తాం, మీ కుటుంబాన్ని మేము వదలం అనేటువంటి ఇది మీద ఇక్కడ పెద్ద మనిషి మనిషి ఇదిలో ఈ వీడియో షూటింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. దీన్ని కోర్టు వారు, పోలీసు వారు మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ముప్పై ముప్పై ఒకటి పాయింట్ తొంభై ఎనిమిది స్క్వేర్ యార్డ్స్ అండి. కోర్టు వారు పోలీస్ సైడ్లో కూడా లాక్ చేసి ఉంటే లాక్ బ్రేక్ చేసి మాకు అప్పచెప్పమని పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే అలాగే మన పిఠాపురం రెవెన్యూ సైడ్ నుంచి విఆర్ఓ గారు రావడం జరిగిందండి. నాకు కోర్టు వారు న్యాయం చేశారండి.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.